దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగా ఉన్నాడు కాబట్టి అందరము విశ్వాసముతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములయ్యా. నీవిచ్చినటువంటి సమయాన్ని బట్టి నీకు స్తోత్రములయ్యా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను, ధన్యతను మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రములయ్యా. నీవిచ్చినటువంటి సమయమును సద్వినియోగము చేసుకుని తండ్రి, నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను, ధన్యతను నాకును ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. మేము బ్రతుకుచున్నామంటే నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయ, నీ కనికరం తండ్రి నీ బిడ్డలందరిపైన ఎల్లవేళలా మీరు అనుగ్రహించి ప్రభువా, మీరే నడిపించుకుని నీ నామానికి మహిమ తెచ్చుకోమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతామయ్యా, నువ్వు మాట్లాడితే మేము జీవిస్తాం తండ్రి. నీ యొక్క అమూల్యమైన మాటలు మాకు తెలియచేసి ప్రభువా, ఈ లోకములో మేము ఎలా బ్రతకాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా జీవించాలో మాకు తెలియచేసి మమ్మల్ని నడిపించండి నా ప్రభువా. మేము నీ చేయి పట్టుకుని నడిస్తే ప్రభువా, అనేక సార్లు నిన్ను మేము విడిచిపెట్టేస్తాం ప్రభువా. అదే నీ చేతితో మమ్మల్ని పట్టుకుని మమ్మల్ని నడిపిస్తే నువ్వెన్నడూ కూడా మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు నా ప్రభువా. మీరు మమ్మల్ని పట్టుకుని మమ్మల్ని నడిపించండి నా ప్రభువా. నీ కృపలో మమ్మల్ని బలపరచమని, స్థిరపరచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే వందనాలు, నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. సహాయం చేయండి నా ప్రభువా. నా దేశాన్ని నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. మీరు కాపాడండి అయ్యా. మా దేశ ప్రజలందరినీ కూడా మీరే కాచి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. బలవంతుడా, బలమిచ్చివాడా, నీకే స్తోత్రాలయ్యా. శక్తిమంతుడా, శక్తినిచ్చివాడా, నీకే స్తోత్రాలు తండ్రి.
దేవా, నీ బలము చేత, నీ శక్తి చేత, నీ యొక్క ఆత్మ చేత నింపి నడిపించుకోమని నీ పాదములు పట్టుకుని నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. మీరే సహాయం చేయండి నా ప్రభువా. నాయన, మేము చివరి దినాల్లో భయంకరమైన దినాల్లో బ్రతుకుచున్నామయ్యా. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నాము తండ్రి. అటువంటి భయంకరమైన స్థితుల నుంచి నీ బిడ్డలందరినీ ప్రతి ఒక్కరిని తప్పించి కాపాడండి నా ప్రభువా. మీరే కృప చూపమని అడుగుచున్నాను తండ్రి. నువ్వు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు వయ్యా. నీ ప్రేమ ఎంతో గొప్పది నాయన. నీ అనలేని ప్రేమ కొరకు, నీ ఉచితమైన ప్రేమ కొరకు నీకేమిచ్చి నీ రుణం మేము తీర్చుకోలేము తండ్రి. నాయన, నీ ప్రేమ మా పైన అనుగ్రహించి ఈ విధముగా మమ్మల్ని పోషించి మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి నీకే స్తోత్రాలు ప్రభువా. ఈ సమయమున తండ్రి మా దేశంలో ఉన్నటువంటి చంటి బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. బిడ్డలకు ఆరోగ్యం ఇవ్వండి. వారి త్రాగే పాలల్లో నీ కృపను దయచేసి వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచి దుష్టిని దూరపరచండి తండ్రి. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి, బలపరచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డల యొక్క చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. రాకపోకలందు నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి దృష్టిని దూరపరచండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. నీ దయలో మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి నీ కృపను అనుగ్రహించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. రాకపోకలందు ప్రభువా ప్రతి ఒక్కరి వాహనాల చుట్టూ మీరే ఉండి దినదినము కూడా కాపాడండి తండ్రి. నీకే స్తోత్రములయ్యా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలను బలపరచండి, స్థిరపరచండి. వారి యొక్క ఆలోచనలోనూ, తలంపుల్లోనూ, నడతల్లోనూ, క్రియల్లోనూ మీరే ఉండి నడిపించండి నా ప్రభువా. యవన కాలమందు నీ కాడి మోయుట నరునికి మేలంటున్నారయ్యా. అటువంటి మేలైన జీవితం నీ బిడ్డలందరికీ ప్రసాదించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నాయనా, నీ కంచి వేసి నీ దేవదూతలను కావలుగా ఉంచండి తండ్రి. ఎంతోమంది బిడ్డల దూర ప్రాంతాల్లో చదువుచుండగా ప్రభువా, నీ సమయోచితమైన జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. సహాయం చేయండి నా ప్రభువా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నాయన, ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలను జరిగించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవు ఇచ్చినటువంటి ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించటానికి సహాయం చేయండి అయ్యా. నాయన, దినదినము కూడా నా ప్రభువా, నాయన నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క వాహనాలలో మీరే తోడుగా నీడగా ఉండి నడిపించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు నా ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయనా, మీరెవరికి ఎక్కడ సాటి అయిన సహాయాన్ని సిద్ధపరిచిన్నారో బయలుపరచండి. వారి యొక్క వివాహాలలో నీ కృపను దయచేయండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తెలియచేస్తున్నారు తండ్రి. మీరే సహాయం చేసి వారి యొక్క ఒంటరి జీవితాలలో ప్రభువా నీ గొప్ప కార్యాలు జరిగించమని నేను వేడుకుంటున్నాను నా ప్రభువా. వివాహాలకి కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అనుగ్రహించండి. ఎవరికి ఏదైతే కొరతగా ఉన్నదో సమస్త మెరిగిన దేవుడు తండ్రి, వారి యొక్క కొరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి తండ్రి. నీకే స్తోత్రములు నా ప్రభువా. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరు ఇచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపమని అడుగుచున్నానయ్యా. వారి యొక్క ప్రసవ దినములు మీరే తోడుగా నీడగుండి నడిపించండి నా ప్రభువా. నాయన, తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని అనుగ్రహించండి నా తండ్రి. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు జరుగుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేయండి అయ్యా. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రములయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారిలో ఉన్న లోపాలను సరిచేసి నా ప్రభువా, హన్నాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా నీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి ప్రభువా, మూయబడినటువంటి ప్రతి గర్భాన్ని కూడా తెరవమని అడుగుచున్నానయ్యా. వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారి జీవితాలలో నెమ్మది దయచేయండి, శాంతి సమాధానం దయచేయండి. కుటుంబాలను మీరు దీవించమని, ఆశీర్వదించమని అడుగుచున్నాను. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ, సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ వాటి నుంచి మీరు విడిపించి కాపాడమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, నీ రెక్కల చోటును భద్రపరిచి నీ మార్గంలో నడిపించండి తండ్రి. నీకు స్తోత్రములయ్యా. ఎంతోమంది బిడ్డలు విడిపోయి బ్రతుకుచుండగా నా ప్రభువా, వారి కుటుంబాలను కట్టమని అడుగుచున్నాను నా తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. నీ కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నానయ్యా. వారు మరలా కలిసి జీవించటానికి ప్రభువా మీరే సహాయం చేయమని వేడుకుంటున్నానయ్యా. మూడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడవు నీవే తండ్రి. వారి యొక్క జీవితాలను చిగురింప చేయండి నా ప్రభువా. ఆనందింప చేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాల స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా మీరు తీర్చండి అయ్యా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ, వారి సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ ప్రభువా మీరే తీర్చిదిద్ది సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాల స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా. నీకు స్తోత్రాలు నా ప్రభువా.
ఎంతోమంది బిడ్డలు బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు నా ప్రభువా. వారిపైన నీ జాలిని చూపండి, నీ దయని చూపండి, నీ కనికరం చూపండి దేవా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా. నీకు స్తోత్రాలు నా ప్రభువా. ఎంతోమంది నా ప్రభువా బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. వారిపైన నీ జాలిని చూపండి, నీ దయని చూపండి, నీ కనికరం చూపండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రములు నా ప్రభువా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మీరే దిక్కుగా ఉండి నడిపించండి ప్రభువా. వారి ప్రతి అవసరతను కూడా తీర్చండి తండ్రి. నీకే స్తోత్రములయ్యా. బీదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన, వారి యొక్క అవసరతలన్నీ తీర్చి వారి యొక్క పేదరికం నుంచి నా ప్రభువా మీరు విడుదల దయచేయండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చమని నిన్ను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నానయ్యా. ఎంతోమందికి నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరు తీర్చండి నా ప్రభువా. వారి జీవితాలలో నెమ్మది దయచేయండి నా ప్రభువా. వారు దేనిని కోల్పోయి నెమ్మదిగా బ్రతకలేకపోతున్నారు ప్రభువా, వాటిని మరలా వారు పొందుకోవటానికి నీ సహాయాన్ని దయచేసి ప్రభువా, అటువంటి మనసు ఎవరిలో కూడా లేకుండా మీరే సహాయం చేయండి నా ప్రభువా. ఆ విధముగా తండ్రి ఎంతోమంది మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కాపాడండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలు నా తండ్రి. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారు చేసే పనుల్లో తోడై ఉండండి ప్రభువా. నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి తండ్రి. నీకు స్తోత్రములయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరు ఏ పాపమని బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. ఆ బంధకాల నుండి ప్రతి ఒక్కరు కూడా విడిపించి తప్పించి కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. సహాయం చేయండి అయ్యా. విగ్రహారాధకుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారితో మాట్లాడండి. నీవు నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఉన్న సమయంలోనే ప్రభువా మార్పు చెందటానికి వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. వారి బ్రతుకులు మార్చండి, వారి జీవితాలను సరిచేయండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. నాయనా, వారిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచే యెహోవాని నేనంటున్నారయ్యా. నీ స్వస్థతను నీ బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలు. సహాయం చేయండి నాయన. భయంకరమైన వ్యాధుల చేత బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు తండ్రి. వారిని మీరే ముట్టి బాగు చేసి స్వస్థపరచండి నాయన. వైద్యం చేసే డాక్టర్లో మీరు ఉండండి. ప్రతి ఒక్కరికి నాయన తగిన వైద్యం చేయటానికి నాయన వారికి తగిన ఆలోచన జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా.
ప్రతి వైద్యుల్ని మీరే దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి అయ్యా. జ్ఞానము గల వారి ఇతరులను రక్షించుదరంటున్నారు ప్రభువా. అటువంటి నీ పరలోకపు జ్ఞానము చేత నీ బిడ్డలందరినీ కూడా నింపి నడిపించుకోండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. వారి ద్వారా అనేక మంది ఆత్మలను మీరు రక్షించండి తండ్రి, సహాయం చేయండి అయ్యా. విశ్వాసులను బలపరచండి, స్థిరపరచండి తండ్రి. నీ నుంచి తొలగిపోకుండా కాపాడండి తండ్రి. నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. విశ్వాసులను బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ నామములో తీర్చమని నేను వేడుకుంటున్నానయ్యా. ఉగ్రవాదులతో మాట్లాడండి ప్రభువా. వారి బ్రతుకులు మార్చండి, వారి జీవితాలను సరిచేయండి అయ్యా. ఉన్మాదులతో మీరు మాట్లాడండి తండ్రి. వారి బ్రతుకులను మార్చండి, వారి యొక్క జీవితాలను సరిచేయండి తండ్రి. నీకే స్తోత్రాలు నాయన. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి అయ్యా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి నా ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. దుఃఖములో ఉన్న కుటుంబాలకు ఓదార్పును దయచేయండి తండ్రి. బలపరచండి, స్థిరపరచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. వ్యవసాయం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి. వారి పాడి పంటలను దీవించండి, ఆశీర్వదించండి. మా జీవనోపాధికి అవసరమైనటువంటి ఆహారాన్ని వారు పండించుచుండగా ప్రభువా మీరే కృప చూపండి తండ్రి. సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎటువంటి కరువులు, ఎటువంటి పంట నష్టాలు కలగకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. వ్యాపారాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క వ్యాపారాలు ఏమైనప్పటికీ మీరే తీర్చి సహాయం చేయమని అడుగుచున్నానయ్యా. అప్పుల బాధల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరటానికి మార్గాలను సిద్ధపరచండి తండ్రి. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను. కావలసిన ధన సహాయాన్ని మీరు అందించండి ప్రభువా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. గృహాలు లేక బాధపడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి కావలసినటువంటి గృహాలను మీరు దయచేసి ప్రభువా ప్రతి ఒక్కరి కష్టాల నుంచి, సమస్యల నుంచి, బాధల నుంచి తప్పించండి, కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతులు నడుచున్నాను, సహాయం చేయండి అయ్యా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క ప్రయాణంలో మీరే ఉండి నడిపించండి. దినదినము కూడా నీకు ఆపదలని భద్రత దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. మీరే సహాయం చేయండి అయ్యా.
ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి ప్రయాణాలలో దినదినము కూడా నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ దేవదూతలను కావలుగుంచండి, దుష్టుని దూరపరచండి. దేవానికి స్తోత్రాలయ్య. అగ్ని ప్రమాదాల నుంచి మీరు తప్పించండి, కాపాడండి తండ్రి. జల ప్రమాదాల నుంచి మీరే తప్పించండి, కాపాడమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతులాడుచున్నాను తండ్రి, నీకే స్తోత్రాలు నాయన. సహాయం చేయండి అయ్యా. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలను జరిగించండి. నా బంధువులు, స్నేహితులు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ నీ నామములో తీర్చండి ప్రభువా. మీరే కృప చూపమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీ ఘనమైన కార్యాలను జరిగించండి దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. సహాయం చేయండి అయ్యా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, దేశానికి మీరు అందించండి నా ప్రభువా. మీరే కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరే సహాయం చేయండి దేవా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ నీ నామములో తీర్చండి నా ప్రభువా. మీరే కృప చూపమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ నీ నామములో తీర్చండి. వారి యొక్క బాధలు, కష్టాలు, సమస్యలు ఏమైనప్పటికీ నీ నామములో తొలగించి మీరే సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతులాడుచున్నాను నా ప్రభువా. భయంకరమైన పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి, కాపాడండి తండ్రి. నాయన, నా కుటుంబ అవసరతలన్నీ ఎరిగిన దేవుడు తండ్రి, మా ప్రతి అవసరతను అక్రత నీ నామంలో తీర్చండి నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. నీ మేలుల చేత ప్రతి ఒక్కరిని తృప్తిపరచండి నా ప్రభువా. మీరే సహాయం చేయమని అడుగుచున్నానయ్యా. మాకేదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. నీ రాజ్యం, నీ నీతిని వెతకమంటున్నారయ్యా. మాకు కావాల్సింది ప్రతిదీ కూడా మీరు అనుగ్రహిస్తారని వాగ్దానం చేస్తున్నావయ్యా. వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు నా తండ్రి. నీ యొక్క వాగ్దానాన్ని తండ్రి నాయన నీ బిడ్డలందరి పట్ల నెరవేర్చండి తండ్రి. నీకు స్తోత్రాలు నా ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. నీవు ఇశ్రాయేల్ని కాపాడువాడు కొనుకడు నిద్రపోడని వాగ్దానం చేస్తున్నావు తండ్రి. అవును ప్రభువా, నువ్వు కొనుక్కోకుండా నిద్రపోకుండా నిరంతరము కూడా మమ్మల్ని అందరినీ కూడా కాపాడే దేవుడు ఎన్నో తండ్రి.
నీ కాపుదల, నీ భద్రత నీ బిడ్డలందరికీ దయచేయండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరి చింతలన్నీ తొలగించండి, ప్రతి ఒక్కరి బాధల నుంచి విడిపించండి, తప్పించండి, కాపాడండి నాయన. ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. మా చింత యావత్తు నీ మీద వేయమంటున్నావు దేవా. మా చింతలన్నీ తొలగించే దేవుడవు నీవై ఉన్నావు తండ్రి. మాకే సమయానికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. సమస్తము కూడా మాకు సమకూర్చి సిద్ధపరిచినటువంటి దేవుడవు నీవే నా ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. నువ్వు మాట్లాడితే మేము బ్రతుకుతామయ్యా, నువ్వు మాట్లాడితే మేము జీవిస్తాం తండ్రి. అటువంటి నీ మాటల ద్వారా మమ్మల్ని బ్రతికించండి, మమ్మల్ని నడిపించండి దేవా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించు దేవా. ప్రార్థన ఆలకించి వాడు సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చేదరంటున్నావయ్యా. నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడు అని నీ యొద్దకు వచ్చి నిన్ను అడుగుచుండగా ప్రభువా, మా యొక్క విజ్ఞాపన ప్రార్థన మీరు ఆలకించండి, అంగీకరించండి, సహాయం చేయండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు తండ్రి మా పట్ల జరిగించండి, ప్రతి ఒక్కరి పట్ల జరిగించి మీరే సహాయం చేయండి నా ప్రభువా. నాయన ప్రతి ఒక్కరికి తోడుగా నీడగా ఉండి నడిపించండి అయ్యా. నాయన దినదినం ఎవరికి ఏదైతే అవసరమో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ప్రార్థించటానికి నాకు ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా నన్ను బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. నీ పునరుత్థాన బలమును శక్తిని పొందుకుని నీ పాదాల చెంత మొరపెట్టే కృపను ధన్యతను దయచేయండి అయ్యా. మా దేశము కొరకు, దేశ ప్రజల కొరకు నిత్యము కూడా నీ పాదముల చెంత మొరపెట్టే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి ప్రభువా. ఎవరికి ఏదైతే అవసరమో హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. మేము అడగక మునిపే సమస్తము కూడా మాకు అనుగ్రహించి దేవుడు ఉన్నావు తండ్రి. ఎందుకంటే ప్రభువా, నీ యొక్క రాజ్యం నీ నీతిని మమ్మల్ని వెతకమంటున్నారు ప్రభువా. ఆ విధముగా మేము వెతికి జీవించినప్పుడు నా తండ్రి, మాకు ఏదైతే అవసరమో సమస్తము కూడా మాకు అనుగ్రహించటానికి నీవు ఇష్టపడుతున్నావు తండ్రి. అట్టి కృపను అట్టి ధన్యతను మీరు మాకు అనుగ్రహించి మమ్మల్ని నడిపించండి తండ్రి. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టొద్దు నాయన. అందరూ కూడా నీ రెక్కల చాటున నాయన నివసించటానికి నీ కృపను దయచేయండి. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరి జీవితాలలో ఫలించి అభివృద్ధి చెందాలయ్యా. అట్టి కృపను అట్టి ధన్యతను మీరు అనుగ్రహించమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.